హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు విజయవాడ వచ్చామండి. విజయవాడ లాగు చూడండి, అమ్మవారి గుడి ఇక్కడ కనిపిస్తుందంతా ప్రకాశం బ్యారేజ్ అండి. లైట్లు కనిపిస్తున్నాయి కదా అవుట్ సైడ్, అదంతా ప్రకాశం బ్యారేజ్. విజయవాడ వచ్చాము కదా, చూద్దామని చెప్పని తీసాను వీడియో. అంత క్లారిటీగా లేదు కానీ తీసాను. వాటర్ చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. ఇదిగోండి చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. కృష్ణమ్మ ఉరకలేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది, చల్లగా ఉంది వాతావరణము. ఇక్కడ పెళ్ళుంటే పెళ్ళికి వచ్చామండి. ఇంకా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. అదిగోండి అమ్మవారి దర్శనము, ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడి, దుర్గాదేవి గుడి అనమాట. ఇంద్రకీలాద్రి అంటేనే అందరికి ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోతుంది. చూసారుగా ప్రకాశం బ్యారేజ్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో, కలర్ కలర్గా లైట్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి అసలు విజయవాడ ఎంత కలర్ఫుల్గా ఉందో, లైట్ల కాంతులతో కొండ ప్రాంతం అంతా, అదంతా బ్యారేజీ. బ్యారేజ్ ముందు అమ్మవారి గుడి చూడండి, అదంతా విజయవాడ లైట్ ఫోక్స్కి ఎంత బాగుందో విజయవాడ. చాలా అంటే చాలా బాగుందండి. ఆ క్లైమేట్, వాతావరణానికి చల్లటి గాలి, కృష్ణమ్మ ఉరకలేస్తుందన్నమాట వాటరు. మొన్న వర్షాలు పడ్డాయి కదా.